హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఎండి రొయ్యలు కోడిగుడ్డు పులుసు పెడుతున్నాను చూడండి. కొద్దిగా ఎండి రొయ్యలు తీసుకున్నాను, రెండు గుడ్లు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బెండకాయలు కోసి పక్కన పెట్టుకోండి. కొద్దిగా చింతపండు తీసుకుని నానబెట్టండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. స్టవ్ వెలిగించి దాకబెట్టి ఆయిల్ పోసుకొని చిటికెడు పసుపు వేసి గుడ్లు వేయించుకోండి. చూడండి, దోరగా వేయించండి. దోరగా వేస్తే బాగుంటాయండి గుడ్లు. చూడండి, వేగిపోయినాయి. అవి వేరే గిన్నెలో తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండ్రాయిలు వేసి వేయించండి. మరీ ఎక్కువగా వేయించకండి, టేస్ట్ ఉండవు. చూడండి, వేగుతున్నాయి. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు అదే ఎండి రొయ్యల్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి, పచ్చిమిర్చి. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాగున్నారా అందరూ? హాయ్ అండి. చూడండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇప్పుడు మూత పెట్టేయండి. జస్ట్ వన్ మినిట్ సరిపోతుంది. మనకి కూరకి సరిపడంత ఉప్పు వేసుకోండి. కలపండి ఒకసారి. మూత పెట్టానని నేను చూడండి, తీసేయండి, అయిపోయింది, మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కని, అవి వేసుకోండి. వేసిన తర్వాత మనం గుడ్లు ఆయిల్లో వేయించుకున్నాం కదండి, అవి కూడా వేసేయండి. వేసాక గరిటతో కలపకండి, చేతితో అలాగా కుదపండి, సరిపోతుంది. చూడండి, అందులో టూ స్పూన్ కారం వేయండి, సరిపోతుంది. చిటికెడు పసుపు, మళ్ళీ ఇంకోసారి కుదపండి. అలా జస్ట్ చేతి సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు పులుసు తీసుకోండి. వేరే గిన్నె వేసుకొని ఇలా వేస్తే అండి చూడండి, వేసాను. ఇంకా వేయాలండి, సరిపోదు. చూడండి, ఓకే అండి, సరిపోతుంది. జస్ట్ ఇప్పుడు గరిటతో అలా ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టండి. చూడండి, దగ్గరగా అయిపోయింది, కూర రెడీ అయిపోయిందండి. కోడిగుడ్లు ఎండి రొయ్యలు పులుసు అండి, బెండకాయ. ఓకే అండి, మీరు ట్రై చేసి చూడండి. బాయ్ అండి.